పెద్దపల్లి జిల్లా ఆసుపత్రిలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ఎమ్మెల్యే విజయరమణారావు, కలెక్టర్ కోయ శ్రీహర్ష్తో కలిసి ప్రారంభించారు. పెద్దపల్లి జిల్లా ప్రధాన ఆసుపత్రి మాతా శిశు ఆరోగ్య సంరక్షణ కేంద్రంలో ఏర్పాటు చేసిన కంటి శస్త్ర చికిత్సా విభాగం, పోలీస్ పోస్ట్, డెంటల్ విభాగంలోని పరికరాలు, చిన్నపిల్లల వైద్య విభాగాలను పెద్దపల్లి జిల్లా కలెక్టర్తో కలిసి ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ప్రమోద్ కుమార్, జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీధర్, ఆర్ఎంఓ డాక్టర్ రవీందర్, సంబంధిత వైద్య అధికారులు, పట్టణ కౌన్సిలర్లు, కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు.
పదిహేను మంది అందరం కలిసి వాళ్ళ పోలీస్ అవుట్ పోస్ట్ ఒకటి, దాంతోపాటు కంటి ఆపరేషన్ శస్త్రచికిత్స కోసం చిన్నపిల్లల చిన్నపిల్లలు ఏదైతే పుట్టిన తర్వాత థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నా లేకున్నా మన పసకలు అంటాం మన భాషలో, జాండీస్ మన గ్రామీణ భాషలో పసకలు అంటాం. పసకలు వచ్చినా ఇతరత్ర చిన్న చిన్న వ్యాధులు వచ్చినా మరి దాన్ని కూడా ఇవాళ మనం ప్రారంభించుకోవడం జరిగింది. దాంతోపాటు డెంటల్ హాస్పిటల్ అంటే రెండు మిషన్స్ కూడా ఇవాళ ఇక్కడ ఏర్పాటు చేయడం, దానికి సంబంధించి ఇద్దరు డాక్టర్లు కూడా ఉండడం, దానికి తగిన సిబ్బంది కూడా మనం సమకూర్చుకోవడం జరిగింది. మరి గతంలో కూడా పెద్దపల్లి హాస్పిటల్కి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు జూలైలో నూట నలభై రెండు డెలివరీ కేసులు కాన్పులు అయితే ఆగస్టు నెలలో గణనీయంగా నూట తొంభై ఎనిమిది కాన్పులు చేయడం జరిగింది. మరి ఈ రోజు వరకు అంటే నిన్నటి వరకు రిపోర్ట్ ఇది, దాదాపు నూట అరవై ఐదు డెలివరీస్ నిన్నటి వరకు జరిగాయి. అంటే మనకి ఇంకా దాదాపు ఇంకా ఫైవ్ సిక్స్ డేస్ ఉంది, ఇంకా ఫైవ్ డేస్ సిక్స్ డేస్ ఉంది. అంటే ఇవాళ కూడా ఇంకా టూ హండ్రెడ్ మనం దాటేటువంటి అవకాశం ఉంది. వీటితో పాటు పెద్దపల్లి జూలై రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు శస్త్రచికిత్సలు జరిగినాయి కంటి ఆసుపత్రికి సంబంధించి. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టుల అంటే ఒకటే ఆగస్టు నెలల ముప్పై శస్త్రచికిత్సలు జరిగాయి.